జగ్గంపేట మండలం రామవరం గ్రామంలో పురుషోత్తంపట్నం ఫేజ్ టూ నుండి నీటిని విడుదల చేశారు జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పత్తిపాడు ఎమ్మెల్యే వరపుల సత్యపభ పిఠాపురం జనసేన ఇన్ఛార్జ్ శ్రీనివాస్ ముందుగా లిఫ్ట్ వద్ద చేరుకున్న ఎమ్మెల్యేలకు ఇరిగేషన్ అధికారులు స్వాగతం పలికారు అనంతరం గోదావరి నీటికి హారతి ఇచ్చి ముగ్గురు మూడు పంపుల్ని ప్రారంభించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ కూడా ఈ కార్యక్రమానికి రావాల్సిందే కానీ అనివార్య కారణాల వల్ల ఆయన షెడ్యూల్ ఖాళీ లేకపోవడం వల్ల రాలేకపోయారని నెహ్రూ అన్నారు పురుషోత్తంపట్నం ఎత్తిపోదల పథకం తెలుగుదేశం ప్రభుత్వంలో అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రారంభించారని అప్పటి నుండి ఇక్కడ ఎమ్మెల్యేలు ఎవరైతే ఆ ఎమ్మెల్యేలు ప్రారంభించడం మానవతిగా ప్రారంభించడం జరుగుతోందని కానీ ఐదు సంవత్సరాలు వైసీపీ ఎమ్మెల్యేలకు అవకాశం రెడ్డి ఇవ్వలేదని ఐదు సంవత్సరాలు కూడా ఎత్తిపోతల పథకాలు అన్ని కూడా పనిచేయకుండా పోయాయని మళ్లీ వీటిని కూటం ప్రభుత్వం వచ్చిన తర్వాత మరమ్మతులు చేసి ఈ రోజు నీటిని విడుదల చేయడం జరుగుతుందని ఏలేరులో నీటి సామర్థ్యాన్ని పెంచి రైతులందరికీ నీళ్లు అందించేందుకు ఈ రోజు పంపుల్ని ప్రారంభించామని అన్నారు

మొత్తం మూడు వెళ్తాం సార్ ఒకటి తమరవతి సారవతికి మూడు మూడు ఆన్ చేస్తాం సార్ మూడు ఆన్ చేస్తే మనకి మూడు వందల యాభై లెక్కన మూడు అంటే వెయ్యి యాభై లోపల ఇనిషియల్గా స్టార్ట్ చేస్తున్నాం సార్ రేపు నుంచి గ్రాటిగా మనం పెంచుకుంటాం సార్ మన కింద కూడా గ్రావిటీ ఫ్లో అక్కడ కింద కూడా ఆరు వందల యాభై ఇస్తున్నాం సార్ மன வா மொத்தம் அந்த சார்

ఎత్తుపోతల పథకం సెకండ్ ఫేజ్ రామవారంలో ఉన్నటువంటి ఈ పంపును ఈరోజు ప్రారంభించడం జరిగింది నేను ఎప్పుడూ ఆనవాయితీగా ఎవరు శాసనసభలు అయితే వాళ్ళు ప్రారంభం చేయడం ఆనవాయితీగా వస్తుంది అయితే దురదృష్టం వాళ్ళకి ఎప్పుడు ఈ మాత్రం స్విచ్ ఆన్ చేయలేదు గత ఐదు సంవత్సరాలు మళ్ళీ తిరిగి వచ్చింది ఆ అదృష్టం ఆనాడు మేమే ప్రారంభోత్సవం చేసాం మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారితో మళ్ళీ ఈరోజు తిరిగి పొలం ప్రారంభం చేశాం సత్యప్రభు గారు కానీ ప్రతిపాటు నియోజకవర్గం నుంచి మరి అలాగే పిఠాపురం నియోజకవర్గం పవన్ కళ్యాణ్ గారు మరి ఆయన రావాలి కానీ ఆయనకున్నటువంటి పని ఒత్తిడి మీ అందరికీ తెలుసు ఆ కారణంగా మరి అక్కడ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీనివాస్ గారు రావడం జరిగింది తరపున ముగ్గురం కలిసి ఈవేళ ఈ పంబుల్ని ప్రారంభోత్సవం చేయడం జరిగినాం అయితే ప్రస్తుతం ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయ్యి ఋతుపవనాలు బాగా ఉన్నా ఏలేరులో మాత్రం యాజీమతి పైన వర్షం పడక చక్క మన మనకు అందుబాటులో నీరు లేకుండా పోయింది అయితే ప్రస్తుతానికి తాత్కాలికంగా ఈ రెండు రోజులు పట్టినటువంటి వర్షం సందర్భంగా మొన్నటి దాకా కేవలం త్రీ పాయింట్ త్రీ సిక్స్ టీఎంసీ వాటర్ ఉంటే ఇవాళ ఫైవ్ టీఎంసీ వరకు కూడా చేరినటువంటి పరిస్థితి ఇష్టం ఇప్పుడు ఇది కూడా తోడైంది ఈ తోడవడం వల్ల ఈ సీజన్కి మనకు ఇబ్బంది లేకుండా అటు విశాఖపట్నానికి నీరువ్వడం కానీ ఇటు మన ఏలూరు ఆయకట్టుకి పరిపూర్ణంగా నీరు తీసుకోవడానికి కానీ ఇబ్బంది లేనటువంటి పరిస్థితుల్లో మాత్రం నడిపించగలం అనేటటువంటి ధైర్యం ఉంది ఏమాత్రం వర్షం పై క్యాచ్మెంట్లో లో పడి అనుకున్న ఇదిలో క్యాచ్మెంట్ నుంచి నీరు వస్తే మాత్రం ఈ పంపులు మళ్ళీ నిర్బంధ చేయడం జరుగుతుంది అయితే ఇక్కడి నుంచి క్యాచ్మెంట్ లో నీరు కానీ తక్కువ ఉన్నట్టయితే తక్కువ అయినట్టయితే పంపులు నిర్విరామం కూడా పనిచేయించడం జరుగుతుంది ప్రభుత్వం యొక్క విధానం ఎందుకంటే లాస్ట్ వర్షాభావం పరిస్థితులన్న అశోక్పట్నాన్ని గొడవ చేయగా గొడవ చేయగా లాస్ట్ లో రెండు పంపులు రన్ చేసినటువంటి పరిస్థితి అది విశాఖపట్నం స్టీల్ ప్లాంటు ఇక్కడ మంచినీటి దీనికి ఒత్తిడి కారణంగా నేను ఈరోజు ఏ ఒత్తిడి లేకుండా ముందస్తుగానే ఏట్లో ఉన్నటువంటి రిజర్వేర్ ఉన్నటువంటి నీటి సామర్థ్యాన్ని లభ్యతను చూసుకుని ముందస్తుగానే నిర్ణయం తీసుకొని పబ్బులన్నిటిని సిద్ధం చేసి ఇవాళ వదలడం ప్రారంభించడం జరిగింది ఇది సిద్ధశుద్ధి కలిగేటటువంటి ప్రభుత్వం చేసేటటువంటి విధానం అని తప్పుతాం కేవలం ఐదు సంవత్సరాలు కూడా ఈ లిఫ్ట్ ఇరిగేషన్ కానీ పోలవరం అశోక్పట్నాన్ని కానీ అటు తాళ్ళూరు లిఫ్ట్ని కానీ అన్నిటిని కూడా కొడుకోబెట్టారు గత ప్రభుత్వం వాళ్ళన్నిటినీ నిద్ర లేదు పని పనిచేసేటటువంటి ప్రయత్నంలో మేము చేయిస్తాం మన రెండు ప్రాంతమైన ప్రతిపాటులు చెంగపేట నియోజకవర్గాలు ఎక్కువగా వ్యవసాయ ఆధారి నియోజకవర్గాలు ఇక్కడ ఎక్కువ రైతులు వర్షాధారం మీద ఆధారపడి చూడాల్సి మన గత ప్రభుత్వంలో మా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఆయన గత ప్రభుత్వంలో గత ఐదేళ్లలో దీన్ని గాలికి వదిలేసి రైతులకి నీరు సరిగ్గా అందనివ్వకుండా ఎన్నో ఇబ్బందులు చేశారు మా ప్రభుత్వం రాగానే గత ఐదేళ్లలో కూడా ఈ పంపు దామవరం ఈ రోజు రామవరం ఎంత ఇబ్బంది పంపించడం జరిగింది ఏదైతే దెడ్ ఎందుకు వెళ్ళిపోయిన ఏలేరు మీరు నెలలు త్రీ పాయింట్ టీఎంసీకి వెళ్ళిపోయిన తర్వాత ఈ రోజు ఫైవ్ పాయింట్ ఉందని అధికారులు చెప్పారు ఇక్కడ ఈరోజు దీన్ని విడుదల చేయడం వల్ల రాబోయే ఒక వారం రోజుల్లో అది కూడా పెరిగి ఖచ్చితంగా విశాఖకి స్టీల్ ప్లాంట్కి తాగునీరికే కాదు మా రైతులకు కూడా ఇది ఏలేరు ప్రాజెక్ట్ నిండికుండలాగైతే ప్రతిపాడు జగంపేటే కాదు పెద్ద అప్పుడు పెద్దాపురం నియోజకవర్గాలు తుని జగంపేట అన్నీ కూడా వాళ్ళకి రైతులకి సరిపోయే నీరు అందించగలమని అందరూ అనుకుంటున్నాం ఇది ఖచ్చితంగా తాతయ్య గారు నెక్కు గారు చెప్పినట్టు ఈ ప్రాజెక్టే కాదు ప్రతిదీ కూడా ఆయన ఆందోళనలో ఎందుకంటే నెంబర్ తాతయ్య గారు ఎప్పుడు వ్యవసాయం మీద రైతుల మీద ఎక్కువ మక్కువ చూపించి ఆయన ప్రాజెక్టులు శ్రద్ధ పెట్టి ఆయన దాని మీద ఎక్కువ శ్రద్ధ చూపించి ఆయన ఎక్కువగా ఈ ప్రాజెక్టుల కోసం రైతుల కోసం పోరాడి మనిషి ఖచ్చితంగా రాబోయే కాలంలో ఆయన చెప్పలే దాన్ని ప్రాజెక్టుల మీద శ్రద్ధ చూపించి రైతులకి అందుబాటు అందరికీ అండగా నిలబడతాం ఇది మా ఎన్డీఏ కొడుకు ప్రభుత్వం యొక్క ప్రజలు పట్ల ఉన్న నిబద్ధతకి ఇది మరొక నిదర్శనం ఖచ్చితంగా మేమన్నీ ఇచ్చిన హామీలే కాదు ప్రజల పట్ల వారి నిబద్ధతను చూపిస్తూ రాబోయే కాలంలో మా పరిపాలన స్వాగి నమస్కారం పెద్దలు నెహ్రూ నెహ్రూగా చెప్పినట్టుగా గత పదిహేను రోజులుగా వర్షాభావ పరిస్థితి వల్ల కొంత టెన్షన్ అయితే నిగనుంది మొత్తం మీద ఈ రోజుని పంపులు ఆన్ ఆన్ చేయడం చాలా ఆనందదాయకంగా ఉంది తప్పకుండా ఇప్పటికే గోదావరికి ఫస్ట్ వారిని రిలీజ్ చేస్తారంటారా ఆ ఇబ్బందులతో అదేవిధంగా మెట్రోలాజికల్ రిపోర్ట్స్ కూడా డెఫినెట్గా మనకి ఇంకోస్ ఉంటాయని చెప్పి చెప్తున్నారు పిఠాపారానికి కేవలం ఏ లేరే జీవనాధారం అదే ఏకైక ఆధారం ఈ పంపును ఆన్ ఆన్ చేయడం అనేది చాలా సూచోచకం తప్పకుండా పెద్దలు చెప్పినట్టుగా ఇది చాలా బాధ్యతాయుతూ ఉన్నటువంటి ప్రభుత్వం ఇది అనుక్షణం కూడా పరిస్థితిని పర్యవేక్షించి అదనంగా కూడా ఉంటాయి అదేవిధంగా ఈ రోజున ఈ ఈ రోజున చేసినటువంటి కార్యక్రమం ఎన్డీఏ ప్రభుత్వం నేతృత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈ ప్రభుత్వం చాలా బాధ్యతాయుతమైన ప్రభుత్వం ప్రజలకి రైతులకి అందరికీ కూడా అందుబాటులో ఉంటూ వాళ్ళ సమస్యలను పరిష్కారంగా ప్రతి క్షణం కూడా మీ అందరం కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తుంది